Hi students, welcome to Bhaskar's biology. ఈ వీడియోలో ఎవరైతే రేపు నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ రాస్తున్నారో వాళ్ళు ఎగ్జామినేషన్ ఏ విధంగా రాయాలన్నది ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి కూడా ఆల్ the best. Exams అనేవి బాగా రాయండి. చాలామంది నీట్గా ప్రిపేర్ అయ్యి ఉంటారు. అయితే ఎగ్జామినేషన్ సెంటర్కి మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా హాల్ టికెట్ మర్చిపోవద్దు, హాల్ టికెట్ తీసుకెళ్ళండి. అలాగే ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఒకటి, అంటే మనకు వాటర్ బయటికి కనిపించేలాగా ట్రాన్స్పరెంట్ బాటిల్లో వాటర్ అయితే పట్టుకెళ్ళండి. సో దీంతోపాటు మీరు ఏదైతే పౌచ్ పట్టుకెళ్తారో అది కూడా ట్రాన్స్పరెంట్గా ఉండేలా చూసుకోండి. సో దీంతోపాటు మీరు ఖచ్చితంగా పెన్ బ్లూ ఇంక్ ఒకటి, బ్లాక్ ఇంక్ ఒకటి, లేదా బ్లూ ఇంక్ రెండు పెన్లు, బ్లాక్ ఇంక్ రెండు పెన్లు, ఒక పెన్సిల్, ఎరేజరు, షార్ప్నరు, ఒక స్కేలు ఖచ్చితంగా తీసుకెళ్ళండి. సో ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళే ముందు మాత్రం నేను చెప్పినవి ఏవైతున్నాయో ఇవన్నీ కూడా ఏం మర్చిపోకుండా తీసుకెళ్తే బెటర్గా ఉంటుంది. అయితే ఇక్కడ మనకి రెండు బ్లూ బ్లాక్ పెన్ ఎందుకంటే సైడ్ హెడ్డింగ్స్ ఒక పెన్తో పెడితే మ్యాటర్ వేరే పెన్తో రాస్తే కొద్దిగా నీట్గా ఉంటుంది. అండర్లైన్ పెన్సిల్తో చేస్తే ఇంకా బాగుంటుంది. సో చాలామంది మ్యాక్సిమం ఈ ప్యాటర్న్ ఫాలో అవుతారు. ఈ ప్యాటర్న్ ఫాలో అయితే బాగుంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి ఖచ్చితంగా water bottle, transparent water bottle, hall ticket మాత్రం దయచేసి మర్చిపోవద్దు, టెన్షన్ పడతారు మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత. సో అదేవిధంగా మీరు పెన్లు, రెండు పెన్లు, రెండు అంటే ఏ కలర్ అయితే పట్టుకెళ్తారో ఒక్కొక్కటి రెండేసి రెండేసి పట్టుకెళ్ళండి. ఎందుకంటే ఏదైనా ఒక పెన్ అది ఇదైనా ఒకటి మనకి బెటర్గా రాయడానికి అయితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. లేదా అక్కడ ఎవరన్నా ఇవ్వకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు. కాబట్టి బ్లూ ఇంక్ రెండు, బ్లాక్ ఇంక్ రెండు పెన్లు అయితే పట్టుకెళ్ళండి. పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్, స్కేల్ కూడా మీరు పట్టుకెళ్ళండి. సో ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తుంది. ఎగ్జామినేషన్ క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత చాలామంది చేసేది ఏంటంటే క్వశ్చన్ పూర్తిగా చదవరు, సో ఆన్సర్ స్టార్ట్ చేసేస్తారు. కాబట్టి ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ మొత్తాన్ని చదవడం కోసం ఒక 5 మినిట్స్ ఎంతో, అంటే పేపర్ మొత్తం ప్రతి క్వశ్చన్ రెండు సార్లు చదవడానికి ట్రై చేయండి. సో మొత్తం క్వశ్చన్ పేపర్ మొత్తం చదివిన తర్వాత, 2 టైమ్స్ చదివిన తర్వాత ఆన్సర్ రాయడానికి ట్రై చేయండి. సో చాలామంది ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ చదువుతారు, ఇక్కడ అదే అంటే క్వశ్చన్స్ అనేవి చిన్న చిన్న చేంజెస్లో ఉండొచ్చు. సో కాబట్టి అదేంటంటే ఈ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ ఆన్సర్ రాశారనుకోండి ఇబ్బంది అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం క్వశ్చన్ మాత్రం ఖచ్చితంగా మీరు 2 టైమ్స్ చదివిన తర్వాత ఆన్సర్ రాయండి. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా మనకి పేపర్ ప్రజెంటేషన్ పాయింట్ ఆఫ్ లోకి వచ్చేసరికి అన్ని రూల్ పేపర్లో ఉంటాయి. సో వైట్ పేపర్ ఉంది కాబట్టి రూల్ పేపర్ మీద నీట్గా రాస్తారు. సో రాసేటప్పుడు హ్యాండ్ రైటింగ్ కూడా జాగ్రత్త చూసుకోండి. సో మన పేపర్ ఎవరైతే ఎవాల్యుయేషన్ చేస్తారో వాళ్ళు ఎలా ఫీల్ అవ్వాలంటే ఇందులో మార్క్ తీయడానికి కూడా ఇంకా ఛాన్స్ లేదు, అబ్బా హ్యాండ్ రైటింగ్ బాగుంది, ఇంపార్టెంట్ పాయింట్స్కి అండర్లైన్ చేశారు, పేపర్ ప్రజెంటేషన్ కూడా చాలా నీట్గా ఉంది చూడడానికి, సో ఈ రకంగా అనిపించాలి. సో మార్క్స్ తీయడానికి వాళ్ళకి అంటే తీయడానికి వీలు కాకుండా మీరు రాస్తున్నట్టయితే మీకు బెటర్గా స్కోర్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం హ్యాండ్ రైటింగ్ చాలా ఇంపార్టెంట్. సో చాలామంది హ్యాండ్ రైటింగ్ స్టార్టింగ్ బాగా రాస్తారు, అలా ఎండింగ్కి వెళ్ళేసరికి మళ్ళీ పాత హ్యాండ్ రైటింగ్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా నీట్గా హ్యాండ్ రైటింగ్ రాయండి. ఇంపార్టెంట్ పాయింట్స్ మనం అండర్లైన్ చేయడం రాయండి. సో అలాగే మనకి ఏంటంటే ఏదైనా ఆన్సర్ రాసేటప్పుడు ఈ botany, zoology, physics, chemistry point of లో పాయింట్స్ వైజ్గా రాస్తే మీకు మంచి స్కోర్ చేసే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పాయింట్ వైజ్గా రాయండి. బాటనీ, జువాలజీ పాయింట్ ఆఫ్ లో చాలా మంది డయాగ్రామ్స్ కొద్దిగా నీట్గా వేయరు. డయాగ్రామ్స్ కూడా నీట్గా వేసే ప్రయత్నం చేయాలి. డయాగ్రామ్స్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. చాలా నీట్గా డయాగ్రామ్ వేసి మళ్ళీ అవుటర్ మళ్ళీ డార్క్గా చేసి లేబులింగ్ చేసి దాని కింద పేరైతే రాయండి డయాగ్రామ్కి. సో 4 మార్క్స్ పాయింట్ ఆఫ్ లో డయాగ్రామ్స్ ఉన్న క్వశ్చన్స్ చూస్ చేసుకుని ఇంకా బెటర్గా మీకు మంచి స్కోర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది maximum paper presentation point of లో జాగ్రత్తగా ఉండండి, హ్యాండ్ రైటింగ్ పాయింట్ ఆఫ్ లో జాగ్రత్తగా రాయండి. అలాగే క్వశ్చన్ని మాత్రం పర్ఫెక్ట్గా చదివిన తర్వాత ఆన్సర్ స్టార్ట్ చేయండి. ఇది ఒక చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఎగ్జామినేషన్ సెంటర్లో కూర్చున్న తర్వాత సో ఏదన్నా వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూసి రాస్తే చూసి రావడం టైం సరిపోదు. సో కాబట్టి మీకు వచ్చింది ఏదో మీరు నీట్గా కూర్చొని రాయండి. వచ్చిన ఎవరైతే మనకి అక్కడ ఇన్విజిలేటర్ వస్తారో వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా మీ పని మీరు చేసుకుని నీట్గా రాస్తే మీకున్నటువంటి టైం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు వాళ్ళు వీళ్ళు చూపిస్తారు మనం వెయిట్ చేస్తే టైం కూడా ఉన్నది కూడా మీరు రాయడానికి కూడా టైం లేకుండా పోతుంది. కాబట్టి మ్యాక్సిమం మీరు ఆన్సర్ రాసేటప్పుడు కూడా మీకు పర్ఫెక్ట్గా వచ్చిన క్వశ్చన్స్ని ఫస్ట్ స్టార్ట్ చేయండి. సో అవి స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మ్యాక్సిమం మీరు వచ్చిన క్వశ్చన్స్ అన్ని రాసిన తర్వాత మీకు ఏవైతే రావు అనుకున్నా అటు ఇటుగా కొన్ని క్వశ్చన్స్ చదివే ఉంటారు కదా, ఖచ్చితంగా ఇయర్ మొత్తంలో ఎక్కడో చదివే ఉంటారు. కాబట్టి రిలేటెడ్గా మ్యాక్సిమం అన్ని క్వశ్చన్స్ కూడా అటెంప్ట్ చేసేలాగా ట్రై చేయండి. అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేలా ట్రై చేస్తే మీకు స్కోరింగ్లో మీకు బెటర్గా ఉంటుంది. ఈ విషయం అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే విషయాలు ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ పట్టుకెళ్ళండి, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి, 2 పెన్లు అంటే బ్లాక్ పెన్ 2, బ్లూ పెన్లు 2, పెన్సిల్ ఒకటి, షార్ప్నర్, ఎరేజర్, స్కేల్ కూడా ఖచ్చితంగా పట్టుకెళ్ళండి. సో హాల్ టికెట్ మాత్రం దయచేసి మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామినేషన్ సెంటర్కి హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళండి. మళ్ళీ అక్కడ ఏమన్నా రూమ్లు అవి మీరు చూసుకోండి వాటికంటే ఫస్ట్ డే. సో కాబట్టి మ్యాక్సిమం ప్రతి ఎగ్జామ్కి హాఫ్ అన్ అవర్ ముందు వెళ్తేనే బెటర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎగ్జామినేషన్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత ఈ హాల్ టికెట్ నెంబర్ అయితే పేపర్ మీద రాయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా నీట్గా ఇన్విజిలేటర్ చెప్తారు వచ్చిన ఆయన, ఆ రకంగా రాయండి. సో రాసిన తర్వాత క్వశ్చన్ పేపర్ ఖచ్చితంగా చదవాలి. ప్రతి క్వశ్చన్ 2 టైమ్స్ చదివిన తర్వాత ఆన్సర్ రాయండి. సో ఆన్సర్ రాసే పాయింట్ ఆఫ్ లో వచ్చేసరికి ఏంటంటే మీకు బాగా వచ్చిన ఆన్సర్స్ ఫస్ట్ రాయండి. సో రాసేటప్పుడు కూడా పాయింట్స్ రాయడానికి ట్రై చేయండి, ఇంపార్టెంట్ పాయింట్స్ అండర్లైన్ చేయండి, నీట్ హ్యాండ్ రైటింగ్ ఉండాలి ఖచ్చితంగా, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా ఫాలో అయ్యే ప్రయత్నం. అన్ని క్వశ్చన్స్ కూడా మ్యాక్సిమం అటెంప్ట్ చేసేలాగా మీరు ట్రై చేయండి. ఓకే, ఇది అందరికీ ఆల్ the best. Exams బాగా రాయండి, మంచి రిజల్ట్ తెచ్చుకోండి. Thanks for watching. Thank you very much.